రేవంత్ రెడ్డి సారు ఏం చెప్తాడుల్లా, ప్రజలంతా ప్రజాపాలన దిక్కే ఉన్నారు, అందుకే బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టిండ్రు అంటాడు కదా. ఆ గీ ముచ్చట్నే నిజమైతే గనక గీ సవాల్ను స్వీకరించాలి అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ సారు మీకు సవాల్ వేసిండు రేవంత్ రెడ్డి సారు. స్వీకరించి సమాధానం చెప్పి తగ్గేదేలే అని అనిపించుకోరు సార్. మరి
నేను ముఖ్యమంత్రి గారిని ఇలా సిరిసిల్ల వేదికగా వారికి నేను ఒక సవాల్ విసురుతా ఉన్నా. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు అన్నట్టు, మీరు అనుకుంటున్నట్టు ఏది అరవై ఆరు శాతం రాష్ట్రంలో ప్రజలు నీతోనే ఉన్నారు అనే మాట నిజమే అయితే నేను నీకు ఒక సవాల్ చేస్తా ఉన్నా. మా ఎమ్మెల్యేలు ఒక పది మందిని ఎత్తుకపోయినావు కదా, పది మందిని ఎత్తుకపోయిండు కదా, ఆ పది మందికి దమ్ముంటే రాజీనామా పెట్టి ప్రజలు చెప్తారు ఎవరు ఎక్కడున్నారు, ఎవరి శాతం ఎంత, ఎవరి బతుకెంత, ఎవరి ఎత్తెంత, ఎవరి పొడువెంత ప్రజలు తెలుస్తారు. పది మందితో రాజీనామా పెట్టించి రా ఎలక్షన్లకు. నిజంగా పది మందిని చూస్తే కూడా నాకు నవ్వాలని ఏడవాలని తెలుస్తలేదు.
ఆ ఆగోనట ఇన్న రానుల్లా కేటీఆర్ ఇస్తున్న సవాలేందో. నిజంగానే అరవై ఐదు శాతం ప్రజలు నీ ఎంట ఉన్నారని అనుకుంటే ఇక ఎంటని ఆలస్యం చేయకుండా గా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలతోటి రాజీనామా చేయించి ఎన్నికలు పెట్టాలని అంటుండు రామన్న. అయ్యో రామన్న, ఇంకెక్కడి పది మంది? ఆల్రెడీ పది మందిలా కెలి ఐదుగురు మీ పార్టీలోనే ఉన్నారని పార్టీ మారలేదని స్పీకర్ సారు చెప్పనే బట్టే. ఇక నువ్వు ఎన్ని సవాలు ఇసిరినా కాని పని పోయిగా. దమ్ముంటే సవాల్ స్వీకరించి ఎన్నికలు పెట్టాలి అంటాడు. చూడాలి రేవంత్ సారు సవాల్ని స్వీకరిస్తాడా లేదా అనే ముచ్చటను.